ఓం శుభంకర్యే నమః, శివాయ గురవే నమః. ప్రస్తుతం మనం పుష్యమాసంలో ఉన్నాం. పుష్యమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంగారక చతుర్దశి, ఇది చాలా విశేషంగా మనం ఆచరణ చేస్తున్నాం. నేపాల్లో అంటే పశుపతినాథ సన్నిధిలో మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో ఆ క్షేత్రములో స్వామివారి సన్నిధానములో జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం. ఇరవై తొమ్మిది బుధవారము పుష్య అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఈ మౌని అమావాస్య రోజు అక్కడే ఉన్నటువంటి గుహ్యేశ్వరి సన్నిధానములో చండీ హోమం చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఈ నెల ఇరవై ఐదు శుభంకరి పీఠం నుంచి నేను నా పరివారము బయలుదేరి వెళుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇది అరుదుగా వచ్చేటువంటి అవకాశం. మళ్ళీ మీరు చెయ్యాలి అని అనుకున్నా, చేయించుకోవాలి అని అనుకున్నా ఇంత విధిగా జరుగుతుంది అని నేను అనుకోవట్లేదు. అందున పుష్కర సమయం, కుంభమేళా జరుగుతోంది, మహాపుష్కరం అంటారు దీన్ని. ఈ మహాపుష్కరం జరుగుతోంది. మార్గమధ్యములో పుష్కర దర్శనం కూడా ఉంటుంది. అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు చేయాలని అనుకున్నాం. ఆ వివరాలను కూడా మీకు ముందు రోజుగా మేము తెలియజేస్తాం. ప్రస్తుతంగా అయితే మీరు ఈ యొక్క పుష్యమాసములో జరిగేటువంటి పార్థివ లింగార్చన మరియు అమావాస్య రోజు జరిగేటువంటి ఈ యొక్క చండీ హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకుని సకల దారిద్ర్యముల నుంచి కూడా విముక్తులయ్యి ధన్యులు కాగలరు అని నేను కోరుతున్నాను. జై శుభంకరి. పూర్తిగా ఈ రెండు కార్యక్రమాలు మీ పేరు మీద జరగాలి అంటే వెయ్యి నూట పదహారులు మీరు చెల్లించాలి. దేవాలయం నెంబర్కి కానీ నా నెంబర్కి కానీ మీరు చెల్లించి మీ గోత్రనామాలు పంపినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలియచేస్తున్నాము. మేషరాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో మేషరాశి జాతకులకి ఆర్థికముగా కొంత ఖర్చు అధికమయ్యేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. నూతన పరిచయాలు కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి. వారి వారి యొక్క వృత్తుల యందు, వ్యావహారికమైనటువంటి జీవితం యందు కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవటాన్ని మనం ఈ మాసం ఈ మాసంలో చూడవచ్చు. అలాగే ఉద్యోగంలో కూడా మంచి గుర్తింపు లభించినప్పటికీ ఎక్కువగా సెలవులు తీసుకుంటారు. ఆ సెలవులు కూడా ఏదో తెలియనటువంటి ఒక శారీరకమైనటువంటి మానసికమైనటువంటి సమస్య రీత్యా ఉద్యోగానికి కొంత దూరాన్ని కూడా వహించాల్సి వస్తుంది మేషరాశి జాతకులు. ఈ మాసంలో మీ అధికారుల నుంచి కొంత ఆనందకరమైనటువంటి వార్తని కూడా మీరు వింటారు. వ్యాపారంలో ఉన్నటువంటి వారు మీ వ్యాపారాన్ని పెంచే విధముగా మీ ఆలోచనలు కానీ మీ యొక్క జీవన శైలి కానీ ఉండటం మనము గమనించవచ్చు. మేషరాశి జాతకులకి ముందుగా కొన్ని కొన్ని విషయాలు గృహములో జరిగేటువంటివి తెలిసి మీరు కొంత చింతిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఆప్తులని పరామర్శించేటువంటి సందర్భాలు కూడా కొన్ని గోచరిస్తూ ఉంటాయి. అలాగే స్త్రీలు ఎవరైతే గనక వ్యాపారములో ఉద్యోగాలలో ఉన్నారో వారికి సకాలములో కొన్ని రకములైనటువంటి ఉద్యోగ వ్యాపార లబ్ధులు లభించడము, దూర ప్రయాణము చేసేటువంటి అవకాశములు కూడా మేషరాశి వారికి జనవరి మాసములో గోచరిస్తున్నాయి. ఇష్టదైవాన్ని అలాగే మీరు నచ్చినటువంటి కొన్ని రకములైనటువంటి దేవాలయాలు, పురాతనమైనటువంటి దేవాలయాలు కానీ, కొత్త కొత్తగా నిర్మాణమైనటువంటి దేవాలయ దర్శనములు కానీ, లేకపోతే ఆ క్షేత్రములకి దర్శించడానికి కానీ మేషరాశి జాతకులు ఈ మాసంలో ఉత్సాహాన్ని చూపుతారు. అటువంటి ప్రయాణాలని కొన్నిటిని చేస్తారు. ఎవరి యొక్క వాహనాలని కూడా మీరు తీసుకుని నడపకండి. వాహన ప్రమాదములు మన వాహనము కంటే పరుల యొక్క వాహనము తీసుకున్నప్పుడే ఎక్కువ జరుగుతూ ఉంటాయి మేషరాశి వారికి. తద్వారా జాగ్రత్తగా ఉండటం అవశ్యం. మధ్యవర్తిత్వాన్ని ఏ విషయంలో కూడా మేషరాశి జాతకులు జరపకండి. అటువంటి విధానముగా మీ యొక్క ఆలోచనని ఉంచకండి.
అలాగే విద్యార్థులు కూడా మీ యొక్క సహ విద్యార్థితో అన్యోన్యతతో ఉండండి. ఎక్కడా కూడా గొడవ పడినట్టు కానీ, మీకు నచ్చలేదు కాబట్టి వేలెత్తి చూపే విధంగా ఉండటం ద్వారా మీ అభ్యాసం మీద దృష్టిని తగ్గించి మీ యొక్క ప్రత్యర్థి మీద మీరు దృష్టిని పెట్టి అనవసరంగా పరీక్షా కాలంలో ఒత్తిడిని తీసుకుంటారు. ఖరీదైనటువంటి వస్తువులతో కానీ ఖరీదైనటువంటి వ్యవహారములో కానీ దూరముగా ఉండటం విద్యార్థులకి చాలా ఉపయుక్తం. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు మీరు అక్కడ ఏదైనా చిర స్థిరాస్తులని మీరు కొనాలి అనుకున్నప్పుడు మీ జాతకము రీత్యా మీకు ఉన్నటువంటి గ్రహస్థితిని పరిశీలించుకుని చేయటం ఉత్తమం. అలాగే సకాలములో ధనాన్ని చెల్లిస్తూ మంచి పేరుతో కుదిరినంత ఆదాయముతోనే మీరు గృహము కానీ వస్తువులను కానీ విదేశాలలో సమకూర్చుకోవటం అనేటువంటిది ఆనందదాయకమైనటువంటి విషయం. లేని ఎడల కొన్ని కొన్ని విషయాలలో సమస్యలను మీరు చూడాల్సి వస్తుంది రానున్న రోజుల్లో. అలాగే ఇక్కడ కూడా మీ సహకారము ద్వారా నడపబడేటువంటి కుటుంబాలని కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యవస్థని కానీ మీరు కనిపెట్టుకుని ఉండాలి. వారికి అవసరమైన దానిని మీరు సమకూర్చడంలో ముందుండడం ద్వారా మీ ధనము కానీ మీ యొక్క మేధశక్తి కానీ మరింత పెరుగుతుంది. మీకు తెలియకుండానే అనేక అనేక పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి ఫలితాన్ని మేషరాశి జాతకులు పొందగలుగుతారు. ఇక్కడ మేషరాశి జాతకులు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జనవరి అమావాస్య తరువాత కొంత ఇక్కట్లని ఇబ్బందులని తొలగించుకున్న వారు అవుతారు. అమావాస్య తర్వాత అయినా పౌర్ణమి తర్వాత అయినా సరే ఈ ఇక్కట్లు కొంత వీళ్ళకి తొలగుతాయి. కొంత మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకుంటానికి ఈ యొక్క పౌర్ణమి తర్వాత కొన్ని గ్రహములు మేషరాశి వారిని అనుగ్రహించనున్నాయి. తద్వారా ధనాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి విషయము, అలాగే ఎక్కడ మనము కొన్ని కొన్ని విషయాల యందు తొందరపాటుతో తీసుకున్నటువంటి నిర్ణయాలను గ్రహించి వాటిని సరిదిద్దుకునడానికి కొంత సమయం వస్తుంది. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. అలాగే మేషరాశి జాతకులు ఏ పనినైనా సరే చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచన చేయటం చాలా మంచిది. అలాగే తొందరపాటు నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని కూడా తెచ్చిస్తాయి. ముఖ్యంగా పౌర్ణమి తర్వాత స్త్రీలు మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం వహించకండి, ఎవరికీ కూడా సలహాలని కూడా అతిగా ఇవ్వకండి. తద్వారా కొన్ని ఇబ్బందులని చవి చూడాల్సి వస్తుంది.
ఏదున్నా సరే భార్యాభర్తలు చర్చించుకుని ఒక మాట మీదకు వచ్చి ఆ మాట మీదే కట్టుబడి ఉండండి. పిల్లలు ఎదురకుండా కానీ పెద్దలు ఎదురకుండా కానీ చిన్నతనముగా మాట్లాడి అగౌరవంగా మాట్లాడి మీకున్నటువంటి స్థాయిని తగ్గించుకోవద్దు. అలాగే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు సరైనటువంటి న్యాయ సేవని అందించి ప్రశంసలని పొందుతారు ఈ యొక్క పౌర్ణమి తరువాత. అలాగే కొన్ని కొన్ని విషయాల యందు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అప్పు చేయాల్సి వస్తుంది. అయినప్పటికీ ధైర్యంగా అప్పు చేయగలుగుతారు. అప్పుని కూడా ఇదే మాసంలో మీరు తీర్చేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఇష్టదైవాన్ని ఆరాధన చేయటము, పురాతనమైనటువంటి దేవాలయ దర్శనములు, అలాగే అన్నదానము చేయటము మేషరాశి వారికి ఎంతగానో ఉపయుక్తమవుతుంది. గృహములో ఉన్నటువంటి అప్రశాంతత తొలగి ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.